అందరికీ నమస్కారం. Welcome to Sandhya Kitchen India.
ఇవాల్టి మన వీడియో వచ్చేసి స్టెప్స్ ఆఫ్ బాలాజీ టెంపుల్ యొక్క వీడియో అండి. ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకత ఏంటి అంటే, మనకు నార్మల్గా గుడి అనగానే ఏం గుర్తొస్తుందండి? శిల్పాలు అలాగే గోపురం అలా ఉంటాయి కదా. ఇక్కడ ఈ టెంపుల్ అలా కాదండి. ఈ టెంపుల్కి ఒక ప్రత్యేకమైన కట్టడం ఉంటుంది. మనకు ఇంట్లో స్టెప్స్ ఎలా ఉంటాయండి, అలా స్టెప్ బై స్టెప్
రాయితో కట్టారండి.
ఒక విధంగా చెప్పాలంటే పిరమిడ్ ఆకృతిలో ఉంటుందండి. ఈ గుడికి క్రింది భాగాన అండర్ గ్రౌండ్ వాటర్ స్టోరేజ్ అలా కట్టడం జరిగి తర్వాత పైన గుడి నిర్మించారట. ఈ చుట్టుపక్కల పొలాలంతటి వారికి వాటర్ ఏ ఇబ్బంది లేకుండా. ఈ టెంపుల్ ఎక్కడ ఉంది అంటే కర్నూలు జిల్లాలో గడివేముల మండలం బిలకలగూడూరు గ్రామానికి దగ్గరలో ఉందండి. ఈ టెంపుల్కి చేరుకోవటానికి కర్నూలు నుండి అయితే 60 కిలోమీటర్ల దూరంలో, నంద్యాల నుండి 25 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ టెంపుల్కి ఎంట్రన్స్లో రోడ్డుకి ఇరువైపులా పచ్చని చెట్లు, చెట్ల కింద సేద తీరడానికి అక్కడక్కడ బెంచ్లు వేసి ఉన్నారు. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. లోపలికి వెళ్ళగానే వరాహస్వామి ఆలయం ఉంటుంది. ముందుగా మనం వరాహస్వామిని దర్శించుకొని తర్వాతనే వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళాలి. వరాహస్వామి టెంపుల్కి ఎదురుగానే స్వామివారి పుష్కరిణి ఉంటుంది. ఎదురుగా వెంకటేశ్వర స్వామి గుడి, ధ్వజస్తంభం ఉంటాయి. గుడి చుట్టూ కూడా కొలను ఉంటుందండి. ఆ కొలనులో కలువలు, తామరలు, చేపలు ఉంటాయి. ఈ గుడి ఆవరణం మొత్తం పచ్చని చెట్లతో ఎంతో ఆహ్లాదంగా ఉంటుందండి. ఈ ఆలయం విస్తీర్ణం వచ్చేసి 2.5 ఎకరాలలో ఉంటుంది. చుట్టూ చెట్లు, మధ్యలో గుడి ఉంటుంది. ఆలయ అర్చకులు ఉండటానికి కూడా అక్కడే నివాస గృహం ఏర్పాటు చేశారండి. మనకు టెంపుల్ ఎలాగైతే స్టెప్స్తో నిర్మించారో అర్చకుల ఇండ్లు కూడా అలాగే ఉంటుంది. మనకు టెంపుల్కి ఏమంటే పైన గోపురం ఇలా ఉంటుంది కదా, అలా కాకుండా మనం మామూలుగా మిద్దె ఎలాగ ఉంటుందో అలా ఉంటుంది పైన రూఫు. ఈ టెంపుల్ని JSW director గారు నిర్మించారంట. ఈ టెంపుల్ అయితే మన ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కడా లేని విధంగా ఆర్కిటెక్చర్ చేశారండి. ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏంటి అంటే, ఈ టెంపుల్ కింద వచ్చేసి 13 లక్షల క్యూసెక్కుల నీటిని స్టోరేజ్ అయ్యే విధంగా ఈ గుడిని నిర్మించారట. ఇక్కడ నుండి పైప్ లైన్ ద్వారా చుట్టూ ఉన్న పొలాలంతటికీ వాటర్ పోతుందంట. ఈ టెంపుల్ ఉన్న చుట్టుపక్కల పొలాలలో ఇంతకుముందు అయితే బోర్లు వేసిన వాటర్ పడేవి కాదంటండి. ఇప్పుడు ఈ టెంపుల్ నిర్మించాక ఇలా టెంపుల్ కింద అండర్ గ్రౌండ్ వాటర్ స్టోరేజ్ చేశాక ఎక్కడ బోర్లు వేసినా కూడా బాగా పడుతున్నాయట.
అందుకే ఈ గుడి చుట్టూ ఎక్కడ చూసినా పచ్చని చెట్లు, పక్షుల కిలకిల రావాలు, చాలా ఆహ్లాదంగా ఉంటుందండి ప్లేస్ మాత్రం. నేచర్ ఇష్టపడే వారికి అయితే ఈ టెంపుల్ బాగా నచ్చుతుంది. గుడి చుట్టూ పెద్ద పెద్ద కదంబ వృక్షాలు, పండ్ల చెట్లు, పూల మొక్కలు, పచ్చని గడ్డి, చాలా ప్రశాంతంగా ఉంటుందండి ఈ టెంపుల్. ఈ టెంపుల్లో ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అలౌ లేదండి. నేనైతే పర్మిషన్ తీసుకొని తీశాను. నేను పర్మిషన్ తీసుకున్నది వాళ్ళకి విషయం తెలియదు కాబట్టి సెక్యూరిటీస్ అరుస్తూ ఉన్నారు. సో నేను ఎక్కువగా వీడియో తీయలేకపోయాను. వీలైతే మీరు కూడా తప్పక ఒకసారి వెళ్ళి రండి, చాలా బాగుంటుంది. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి ఉదయం 7 నుంచి 11 వరకు, సాయంకాలం 5 నుండి 8 వరకు ఉంటుంది. ఒక్క శనివారం రోజు మాత్రం ఉదయం 7 నుంచి 12 వరకు ఉంటుందండి. ఒక గంట ఎక్స్ట్రా పెట్టారు. ప్రతి శనివారం కానీ, పౌర్ణమికి కానీ, కార్తీక మాసంలో కానీ ఇక్కడ పూజలు బాగా జరుగుతాయి. మనకు తిరుమలలో వెంకటేశ్వర స్వామి ఎలా ఉంటాడు అలాగే ఉంటుంది. అలంకరణ కూడా అలాగే చేస్తారండి. చాలా బాగుంటుంది టెంపుల్. కార్తీక మాసంలో మనం దీపాలు వెలిగిస్తుంటాం కదండి. అలా దీపాలు వెలిగించుకోవటానికి అక్కడే మనం గేట్ లోపలికి ఎంటర్ అవ్వంగానే అటువైపు ఇటువైపు ఉసిరి చెట్లు ఉన్నాయి. ఆ చెట్ల దగ్గర దీపాలు వెలిగిస్తూ ఉంటారు. ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేస్తే మంచిది అంటారు కదండి. అలా కూడా క్యారియర్లు తీసుకెళ్ళి అక్కడ చెట్ల కింద కూర్చొని తింటూ ఉంటారు. తప్పక మీరు ఒకసారి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని స్వామివారి ఆశీస్సులు పొందండి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.